రైతులు పండించిన ధాన్యం కొనుగోలుకు వెంటనే ధాన్యం కొనుగోలు సెంటర్లను ప్రారంభించాలని బిజెపి నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం అందజేశారు.
నల్గొండ జిల్లా బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సోమవారం జిల్లా బిజెపి అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి అధ్యక్షతన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి గ్రీవెన్స్లో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బిజెపి కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో కంటే ఈసారి రైతులు ధాన్యాన్ని ఎక్కువ శాతం పండించిన నేపథ్యంలో జిల్లాలో ఎక్కువ ధాన్యం కొనుగోలు సెంటర్లను ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ధాన్యం కొనుగోలులో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించి మద్దతు ధర కల్పించాలని కోరారు. రైతులకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బిజెపి ప్రధాన కార్యదర్శులు కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పోతెపాక లింగస్వామి, మండలి వెంకన్న, బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర కోశాధికారి కన్మంతరెడ్డి అశోక్ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండా నవీన్ రెడ్డి, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు ఓంప్రకాష్, బిజెపి జిల్లా ఉపాధ్యక్షులు ఫకీర్ మోహన్ రెడ్డి, బిజెపి కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పాదూరి వెంకట్రెడ్డి, రైతు నాయకులు పిండి పాపిరెడ్డి, జవ్వాది సత్యనారాయణ, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, కిసాన్ మోర్చా నల్గొండ అసెంబ్లీ కన్వీనర్ పోలోజు భిక్షమాచారి, బిజెపి నల్గొండ మండల అధ్యక్షులు భోగరి అనిల్ కుమార్, ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బిజెపి జిల్లా నాయకులు ఏమిరెడ్డి భిక్షంరెడ్డి, వీపంగి జగ్జీవన్ పాల్గొన్నారు.
వెంటనే భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ!
నల్గొండ కలెక్టరేట్లో ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాలని వెంటనే ఏర్పాటు చేయాలని, గత వానాకాలం కంటే ఈసారి సాగు ఎక్కువగా జరిగింది కాబట్టి ఎక్కువ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మరి దానికి సంబంధించినటువంటి వ్యవస్థని కూడా పూర్తిగా ఏర్పాటు చేయాలని చెప్పి, నల్గొండ జిల్లాలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకి మొండి చేయి చూపుతూ రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చని విషయాన్ని ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా చూసింది. రైతులకి రుణమాఫీ ఇంకా కూడా కాలేదు. వెంటనే రైతులకి రైతు భరోసా, రుణమాఫీ కానటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాల మీద సబ్సిడీ అందించాలి.
యాసంగి సీజన్లో బోనస్ను కూడా వెంటనే చెల్లించాలి. పంటల నష్టపరిహారం జరుగుతూ ఉంటే పంటలకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము పంటల నష్ట బీమా ఏదైతే ఉన్నదో నరేంద్ర మోదీ గారు రైతులకు ఇస్తూ ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా అమలు చేయలేదు. ఈ యొక్క ఫసల్ బీమా పథకాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. హమాలీలు సరిపడా ఉండేటట్టుగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క అధికారులు ఉన్నది. మరి కొత్త బస్తాలను కూడా ప్రతి సెంటర్లో సరిపడా ఉంచాలి. డ్రయర్లు కావచ్చు, కాంటాలు కావచ్చు, మాయిశ్చర్ యంత్రాలు కూడా గతంలో మనం చూసినా ఎక్కడ కూడా పనిచేయవు. వాటిని కూడా వెంటనే మరి ఏ సమస్య లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క అధికారుల మీద ఉన్నది. ప్రతి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సరిపడా వసతులు ఉండేటట్టుగా చూడాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ కలెక్టర్ గారికి వినతి పత్రం
అన్ని రకాల ఏర్పాటు చేసి రైతుల దగ్గర నుంచి యుద్ధ ప్రాతిపదికన మొత్తం కూడా కొనాలి. ధాన్యం తడిసిన ధాన్యం మీదే బాధ్యత వహించాలి. తడిసినటువంటి ధాన్యానికి పూర్తిగా కూడా బాధ్యత వహించాలి. మొత్తం కూడా మానిటరింగ్ చేయాలి, సిబ్బందిని పెంచాలి, హమాలీలను పెంచాలి, కొత్త బస్తాలను తీసుకురావాలి, అన్ని రకాల యొక్క వసతులు ఏర్పాటు చేయాలి. పురుకోస కాంచి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, మీరు కేవలం మానిటరింగ్ చేయాలి, అది కూడా మీకు చేతనైతే లేదు. కాబట్టి మొత్తం కూడా జిల్లాలో గతంలో కంటే ఎక్కువ పంట దిగుబడి అవుతా ఉన్నది. మీకు అంచనాలు లేవు, ముందు చూపు లేదు. కాబట్టి చివరి గింజ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసి ఎంఎస్పి ఇచ్చడానికి సిద్ధంగా ఉంది. మీరు మానిటరింగ్ చేసి పూర్తిగా కూడా కొనుగోలు చేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఖచ్చితంగా చేయనట్లయితే ఒక వారం రోజులు చూసి ఈ యొక్క జిల్లా కలెక్టర్ కార్యాలయం మీద పెద్ద ఎత్తున రైతులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.